Hi hello welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో వచ్చేసి మనకి రేషన్లో అనేది గోధుమ పిండి ఇస్తారు కదండి, దాంతో మనము మెత్తటి చపాతీలు ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఇలా గోధుమ పిండి అంతా వేసేసుకోవాలి ఒక గిన్నెలోకి. పెద్ద గిన్నె, వెడల్పాటి గిన్నె తీసుకొనేసి అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ఇలా కొంచెం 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 వాటర్ అనేది వేసుకుంటూ మంచి ఒక మెత్తటి ఉంటలాగా అనేది తయారు చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం అనేది ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. మనము కలిపిన పిండి ఎలా ఉండాలంటే ఇలా ఏమి పగుళ్ళు ఉండకోకున్నట్ల ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇది కొంచెం నానితే మాత్రం మరీ జోరుగా ఉండకూడదు, మరీ అంత గట్టిగా ఉండకూడదు. ఈ మాత్రం నేను చూపిస్తున్నా కదా, ఈ మాత్రం ఉంటే చాలు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అనేది నానబెట్టిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ అనేవి చేసేసుకొని మంచిగా అంత మందం కాకుండా అంత పల్చా కాకున్నట్ల మీడియంగా తిక్కేసుకోవాలి చపాతీలన్నీ. ఇలా కొంచెం పెనం మొత్తం మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక చపాతీ వేసిన తర్వాత మీరే చూస్తారనమాట, రేషన్ పిండి కూడా ఇంత బాగా వస్తాయా చపాతీలు అనేది మీకే తెలుస్తుంది. ఫస్ట్ చపాతీ అనమాట, ఎవరికైనా అంతే కదా, ఫస్ట్ చపాతీ కొంచెం పెనం అనేది హీట్ ఉండేది కాబట్టి సరిగా రాదనమాట. నెక్స్ట్ చూడండి సెకండ్ చపాతీ. ఇది చూస్తే నిజంగానే ఇంత బాగా వచ్చాయా చపాతీలు అని మీరే అనుకుంటారు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. 2 డేస్ కూడా మనకు అలాగే ఉంటాయి మెత్తగా అనమాట. అసలు ఎండిపోవు అనమాట చపాతీలు, చాలా బాగుంటుంది అనమాట. ఒరిజినల్ గోధుమ పిండి కదండి మనకి రేషన్ నుంచి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది. చూసారు కదా ఎంత మంచిగా బబుల్స్ అనేది వస్తున్నాయో. నేను చెప్పిన ప్రాసెస్లో అనేది మీరు మంచిగా పిండి కలిపేసుకున్నారనుకో చాలా బాగా వస్తాయన్నమాట చపాతీలు, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇందులోకి కాంబినేషన్గా నేనైతే ఈరోజు వంకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. నేను చెప్పిన విధంగా చేసేసుకోండి, చాలా అంటే చాలా సింపుల్గా, అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇలా ఫ్రెష్ వంకాయలు తీసేసుకొని అందులోకి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి కాయలు అనేది నసరెక్కకోకున్నట్లు ఇలా జంపుగా అనేది కట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇది మసాలా అనమాట. మసాలా కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లము అవన్నీ వేసేసుకొని దాల్చిన చెక్క, ఇలాచి అవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్స్ అనేది రెడ్ అయిన తర్వాత ఈ మసాలా అనేది వేసేసుకోవాలి. తర్వాత కొంచెం టమాటా అనేది వేసేసుకొని మంచిగా అనేది టమాటా అనేది చాలా తక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట ఈ వెజిటేబుల్స్లోకి. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత పసుపు, కారం, ఉప్పు అనేది వేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. తర్వాత చూసారు కదా వంకాయలో చేదనమాట, ఇలా ఉప్పు వేయడం వల్ల వెళ్ళిపోతుంది. ఇలా మొత్తం వేసిన తర్వాత కట్ చేసిన వంకాయలు అనేది అందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిపేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి వంకాయలు ఉడికేదానికి. ఒక విజిల్ పెట్టిన తర్వాత చూసారు కదా గుమగుమలాడే మనకి వంకాయ curry with chapati super combination అండి. మీకు ఎవరికి ఇష్టం ఇలా మంచి కాంబినేషన్ అనేది, కర్రీ అంటే కర్రీ లాగా ఉండొచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్